Hi hello welcome to Haripriya's Media. Animal సినిమాతో మంచి ఎవరికైనా జరిగిందంటే ముందుగా గుర్తొచ్చే పేరు tripti dimri. అంతకుముందు ఓ డజన్ సినిమాలకు పైగా చేసిన ఆమెకు రాని గుర్తింపు ఈ ఒక్క చిత్రంతో రావడమే గాక ఓవర్ నైట్ స్టార్ స్టేటస్ సంపాదించింది. ప్రపంచవ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం అమ్మడి పేరు వాడుకోకుండా ఏ మీడియా సంస్థ లేదంటే అతిశయోక్తి కాదు. ఏదో సందర్భంలో ఆమెకు సంబంధించిన ఏదో ఒక వార్త టెలికాస్ట్ కావాలి, లేదంటే పబ్లిష్ అయినా కావాలి అన్న ఘనత దక్కించుకుంది. అయితే ఈ ఒక్క యానిమల్ సినిమాతో సంపాదించిన పేరుతో అమ్మడికి బాలీవుడ్ నుంచే కాక సౌత్ ఇండస్ట్రీ నుంచి కూడా వరుస ఆఫర్లు tripti dimri ఇంటి తలుపు తడుతున్నాయి. ఈ క్రమంలో ఇప్పటికే తెలుగులో 2 చిత్రాలకు సైన్ చేసినట్లుగా తెలుస్తుండగా మరో 4 బాలీవుడ్ చిత్రాలను లైన్లో పెట్టినట్లుగా సమాచారం. అయితే ఈ ముద్దుగుమ్మ త్వరలోనే పెళ్లి చేసుకోబోతుందనే వార్త నెట్టింట్లో బాగా హల్చల్ చేస్తుంది. ఇదే విషయమై ఇటీవల ఓ ఇంటర్వ్యూలో tripti dimri మాట్లాడుతూ పెళ్లికి సంబంధించి తన మనసులోని మాటను బయటపెట్టింది. ఇప్పట్లో తనకు పెళ్లి చేసుకోవాలనే కోరిక లేదని, ప్రస్తుతానికి నా కెరియర్ పైనే దృష్టి పెట్టానని, 2030 తర్వాతే పెళ్లి గురించి ఆలోచిస్తానని స్పష్టం చేసింది. అయితే నాకు కాబోయే భర్తకు చిల్లిగవ్వ ఉండకున్నా పర్లేదని, మంచి మనసు ఉండి అవతలి వారిని అర్థం చేసుకునే గుణం ఉంటే చాలని తెలిపింది. దీంతో ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.